Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి తెలుసుకుందాము. అది మహిళలకు సంబంధించినది. ఇది మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించినది. ఇదేంటంటే, గత ఎన్నికలలో హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ హామీని నెరవేర్చేందుకు గాను చేస్తున్న ప్రయత్నం. ఇది మహిళలందరికీ కూడా ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసేందుకు గాను ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తోంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా వేగంగా చేస్తోంది. దీనివల్ల మహిళలకు రోజువారీ ఖర్చులలో కొంతైనా తగ్గించే ప్రయత్నం గవర్నమెంట్ చేస్తోంది. ఈ పథకానికి 18 ఏళ్లు పైబడిన మహిళలందరికీ అర్హులే. 18 ఏళ్ళు పైబడిన మహిళలు అందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. వారు ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తున్న వారై ఉండాలి. అలాగే ఇండియన్ సిటిజన్స్ అయి ఉండాలి. వారు తప్పనిసరిగా ఆధార్ కార్డును కలిగి ఉండాలి. ఆధార్ కార్డు లేకపోతే కనుక ఈ పథకానికి ఎవరు అప్లై చేయకూడదు. ఆధార్ కార్డుతోనే మనం అప్లై చేయాలి. ఈ ప్రయాణ సౌకర్యం అనేది, ఈ ఫ్రీ బస్సు పథకం అనేది మన జిల్లాల్లోనే ఉంటుంది. అంటే మనం ఏ జిల్లాలో అయితే నివసిస్తున్నామో ఆ జిల్లా వరకు మాత్రమే ఉంటుంది. జిల్లా దాటి ప్రయాణం చేయాల్సి వస్తే కనుక టికెట్ కొనుక్కొని ప్రయాణం చేయాలి. దీనికోసం ఆధార్ కార్డు కలిగి ఉండాలి. తర్వాత రేషన్ కార్డు లేదా voter ID card, passport size photo, mobile number. ఈ మొబైల్ నెంబర్తోనే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ పథకం వల్ల ఆర్థికంగా ఆదా కలిగించడానికి, రోజువారీ ప్రయాణ ఖర్చులు కూడా పూర్తిగా తగ్గుతాయి. దీనివల్ల సురక్షితమైన ప్రయాణం చేయవచ్చు, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. అలాగే ఆర్టీసీ కూడా ఆర్థిక భారం లేకుండా ఆర్టీసీ సేవలు అనేవి కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈ పథకానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం ఆన్లైన్ ఏపీఎస్ఆర్టీసీ అఫీషియల్ వెబ్సైట్ని అయితే సెర్చ్ చేయండి. అందులో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్ను చెక్ చేయండి. మన డీటెయిల్స్ అన్ని కూడా, పేరు, ఆధార్ నంబరు, మొబైల్ నెంబరు వంటి వాటిని వివరాలను ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు, ఫోటో, అలాగే నివాస రుజువు పత్రం కూడాను అప్లోడ్ చేయాలి. ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీ అధికారులు వెరిఫై చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత డిజిటల్ ఐడి ఇస్తారు. అంటే బస్ పాస్ లేదా డిజిటల్ ఐడి, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఇస్తారు. అయితే గవర్నమెంటు మొదటి దశలో 800కు పైగా విద్యుత్ బస్సులను అయితే కొనుగోలు చేయనుందంట. ఎలక్ట్రిక్ బస్సులను కొంటారంట. ఈ బస్సులను వివిధ నగరాలకు ఈ విధంగా కేటాయించనున్నారు. విశాఖపట్నానికి 100 బస్సులు, విజయవాడ 100 బస్సులు, గుంటూరు 100 బస్సులు, నెల్లూరు 100 బస్సులు, కర్నూలు, కాకినాడ, కడప, అనంతపురం, రాజమండ్రి ఒక్కొక్కరికి 50 బస్సులు, తిరుపతి, మంగళగిరి ఒక్కొక్కటికి 50 బస్సులు ఇలా కేటాయించడం జరిగింది. ఈ బస్సులు జనాలు ఎక్కువగా ఏ ప్రాంతాల్లో ఉన్నారో అక్కడ నడుస్తాయి. తద్వారా ఎక్కువ మంది మహిళలు అయితే బస్సు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేటు. ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ, మహిళలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఇది మహిళలకు సంబంధించినటువంటి పథకం కాబట్టి వారికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ మిత్రులకు, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన వారందరికీ నా ధన్యవాదాలు. మరిన్ని అప్డేట్స్తో మరోసారి కలుసుకుందాం. Thanks to all.